గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని రెండవ వార్డు క్యాసారంలో కాంగ్రెస్ యువనేత కప్ప భాస్కర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీల కార్యక్రమంలో పాల్గొని విజేతలకు బహుమతులు అందజేసిన పీసీసీ రాష్ట అధికార ప్రతినిధి బండారు శ్రీకాంతరావు పీసీసీ కార్యదర్శి నాయిని యాదగిరి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్యాసారంలో నిర్వహించిన ముగ్గుల పోటీల కార్యక్రమాన్ని నిర్వహించిన కప్ప భాస్కర్ కు అభినందనలు తెలిపారు ముగ్గుల పోటీలు స్నేహభావంతో ఆలోచన శక్తిని పెంచుతాయని అన్నారు ముగ్గుల పోటీల్లో విజేతలు మొదటి బహుమతి కప్ప అనూష రెండవ బహుమతి పంజాల కీర్తన మూడవ బహుమతి పంజాల మమతలకు అందజేశారు ఈ కార్యక్రమంలో గజ్వేల్ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గారి రాజు మండల అధ్యక్షులు మల్లారెడ్డి మాజీ సర్పంచ్ భాను రాజశేఖర్ రెడ్డి సమీర్ కృపానందం ప్రేమ్ కుమార్ సయ్యద్ బాబా మామిడి కృష్ణ కర్ణాకర్ అభిషేక్ రెడ్డి శ్రీపాల్ రెడ్డి ధారా అశోక్ కొండల రెడ్డి మల్లేష్ గౌడ్ కొండల్గౌడ్ చంద్రశేఖర్ దండుస్వామి కప్ప మహేష్ చాకలి మహేష్ సుధాకర్ రెడ్డి కప్ప యాదగిరి కప్ప శంకర్ ఎరుకుల ఆంజనేయులు గ్రామ పెద్దలు యువకులు మహిళలు చిన్నారులు తదితరులు పాల్గొన్నారు సోదరులు భాస్కర్ గారికి బాబా గారికి కొండల్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ మరి మా శంకర్ గారికి మా వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ మరి నాతో విచ్చేసినటువంటి మా మాజీ ఎంపీపీ గారు నాయన్ యాదగిరి గారు టౌన్ ప్రెసిడెంట్ రాజు గారు భానుప్రకాష్ గారు యువజన కాంగ్రెస్ సమీర్ గారు రాజశేఖర్ రాజశేఖర్ రెడ్డి గారు పేరు పేరున వారికి స్వాగతం పలుకుతూ కృపగారికి గారికి స్వాగతం పలుకుతూ మరి ఈరోజు చాలా అద్భుతమైనటువంటి ముగ్గులు చూడడం జరిగింది చాలా ఆనందంగా ఉంది చిన్న చిన్న పిల్లలు కానీ పెద్దలు కానీ ఏజ్తో సంబంధం లేకుండా ఈ ముగ్గుల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలుపుతూ మరి ప్రతి ఒక్కరు విజయాన్ని సాధించారు మరి ముఖ్యంగా గజ్వల్ ప్రజలందరికీ భోగి సంక్రాంతి కనుము శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మరి సంక్రాంతితో అందరికీ సుఖ సంతోషాలు ఆ దేవుడు ప్రసాదించాలని చెప్పి కోరుతూ మరొక్కసారి గజ్వేల్ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఈరోజు క్యాసారం గ్రామంలో సంక్రాంతి సందరాల్లో సంబరాల్లో ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది దీనికి ముఖ్య అతిథిగా మన బండారు శ్రీకాంత్ణ గారు నాయన్ యాదన్న గారు మన రాజన్న గారు ఇక్కడ వచ్చేసిన భానవన్న గారు రాజశేఖర రెడ్డి గారు కుప్పగారు కరుణాకర్ గారు వీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు కాంగ్రెస్ పార్టీ మా కుటుంబానికి సమీర్కి ఇక్కడ వచ్చిన పేరు పేరున అందరికీ ఎవరి పేరు మిస్ అయినా ఏమనుకోవద్దు మా క్యాసరం గ్రామంలో ముగ్గుల పోటీలో ప్రతి ఒక్క మహిళలు ఆడపడుచులు చిన్న పెద్ద ఫ్యామిలీ కులమత వర్ణ భేదాలు లేకుండా అందరూ సంబరాల్లో పాల్గొనడం జరుగుతుంది ఇందుకు సహకరించిన గ్రామ ప్రజలకు ఇక్కడి వచ్చిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు మరియు మకర సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ జై కాంగ్రెస్